Hi friends, welcome back to my channel K N L REALTORS. ఈరోజు మీ ముందుకు వచ్చేసి అతినా స్కూల్ దగ్గర మనకి G plus one ఇల్లు అయితే సేల్కి వచ్చి వచ్చిందండి. ఈ House వచ్చేసి మన కార్నర్ అయితే రావడం జరుగుతుంది. ఈ House వచ్చేసి మనకి దక్షిణం పడమర కార్నర్ అయితే ఉంటుందండి. మనకి పడమర సైడ్ వచ్చేసి అరవై అడుగుల రోడ్ అయితే ఉంటుంది. మనకి దక్షిణం సైడ్ వచ్చేసి ముప్పై అడుగుల రోడ్ అయితే రావడం జరుగుతుంది. ఈ House మెయిన్ రోడ్ వచ్చేసి మనకి నార్త్ సైడ్ నుంచి ఇచ్చారండి. హౌస్లోకి ఎంటర్ అవ్వాలంటే మనకి పడమర సైడ్ నుంచి మనకి సందు అయితే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి స్టెప్స్ అయితే ఉన్నాయి. మనకి ఈశాన్యానికి వచ్చేసి సంప్ ఏరియా ఉందండి. మనకి ఇంటికి బోరు కూడా Available ఉంది. ఈ House వచ్చేసి మనకి వన్ బిహెచ్కే రావడం రావడం జరుగుతుందండి. హౌస్లోకి ఎంటర్ అవుతున్న మనకి నార్త్ సైడ్ నుంచి ఎంటర్ అవ్వాలండి. మనకి నార్త్ సైడ్ ఎంటర్ అవుతున్న మనకి ఆల్ ఏరియా వస్తుందండి. లోపలికి వచ్చేసిన మనకి చూసుకున్నట్టయితే ఎలా ఉంటుంది. మనకి కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. కిచెన్ తీసుకున్నారండి. కిచెన్లో మనకి చిన్న పూజ మందిరం కూడా ఉంటుంది. ఆల్ ఏరియాలో వచ్చేసి మన టీవీ యూనిట్ అయితే ఉంటుందండి. వెంటిలేషన్ కోసం కిటికీస్ అయితే తీసుకున్నారు. కిటికీస్ వచ్చేసి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే ఉంటాయి. కింద వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్ అయితే ఇచ్చారండి. బెడ్రూమ్లో చూసుకోవచ్చు, మనకి సెల్ఫ్లు ఉన్నాయి, పైన పిఓపి ఉంటుంది. వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఉంటుందండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అయితే వస్తుంది. లోపల వచ్చేసి మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. House ప్రైస్ వచ్చేసి మనకి నలభై రెండు లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఈ ఇంటికి వచ్చేసి మనకి G plus one అప్రూవల్ అయితే ఉందండి. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మన సిబిల్ని బట్టి అయితే మనకి ఎయిటీ పర్సెంట్ వరకు అయితే లోన్ అయితే రావడం జరుగుతుందండి. ఈ ఇంటి హౌస్ సైజ్ వచ్చేసి మనకి పదహైదు ఇంటూ ముప్పై ఐదు అయితే రావడం జరుగుతుందండి. మనకు వచ్చేసి మనకి వన్ పాయింట్ టూ జీరో సెన్సులు అయితే ఉంటుందండి House వచ్చేసి. ఈ ఇంటికి వాకబుల్ డిస్టెన్స్లో మనకి అతనా స్కూల్ అయితే ఉంటుంది. అలాగే మాంటేశ్వర స్కూల్ కూడా దగ్గరలో ఉంటుంది. మన కట్టమంచి స్కూల్ మనకి నియర్ బై ఉంటుందండి. ఈ హౌస్కి వచ్చేసి పై ఫ్లోర్లో చూసుకున్నట్టయితే మనకి కింద ఫ్లోర్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. మనకి ప్లానింగ్ అయితే మనకి ఎంత ఈ ఆరు లేయర్ వస్తుందండి. ఇక ఆరు లేయర్లో చూసుకున్నట్టు ఇట్లా ఉంటుంది మనకి. ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి. కిచెన్ ఏరియాలో మనకి పూజ మందిరం కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది సింగిల్ బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుంది. పైన కూడా మనకి పైన సీలింగ్ చూసుకున్నట్టు ఇలా ఉంటుంది మనకి. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. వెంటిలేషన్ కోసం అయితే మనకు చాలా బాగుంటుందండి. వెంటిలేషన్ కార్నర్ హౌస్ కాబట్టి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ అండి. లోపల చూసుకున్నట్టు ఇది ఇలా ఉంటుంది మనకి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ ఇంటి అడ్రస్ వచ్చేసి మనకి బెంగళూరు హైవేకి Mr idli Back side అయితే రావడం జరుగుతుందండి. ఇక్కడ వచ్చేసి మనకి శరవేగంగా హౌసెస్ స్టార్ట్ అవుతున్నాయండి. చాలా డెవలప్మెంట్ అవుతున్న ఏరియా అండి ఇదంతా. ఆల్ ఏరియా నుంచి మనకు బయటకు వచ్చేసి ఇక్కడ చిన్న బాల్కనీ అయితే ఇచ్చారండి. బయట సైడ్ మనకు ఒక బాత్రూమ్ కూడా ఇచ్చారు. లోపల వచ్చేసి మనకి ఇండస్ట్రియల్ అయితే ఇచ్చారండి. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి నలభై రెండు లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. House నుంచి తెలుసుకున్న వారికి సినిమా నెంబర్కి అయితే ఫోన్ చేయగలరండి. Thanks for watching. Like and share, subscribe to my channel K N L REALTORS.